Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. సార్వత్రిక ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా కష్టపడి పనిచేయాలి. ఉమ్మడి విశాఖ జిల్లా రూరల్ జనసేన పార్టీ కార్యదర్శి ఉల్లి సీతారాం. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండల కేంద్రంలో జనసేన పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉమ్మడి విశాఖ జిల్లా రూరల్ కార్యదర్శి ఉల్లి సీతారాం, మండల నాయకులు గూడెం లక్ష్మణ్, సాగిన బుజ్జబాబు మాట్లాడుతూ జనసేన పార్టీలో కష్టపడి పనిచేస్తే పదవులు వాటి అంతటా అదే వస్తాయని వారు అన్నారు. ముందుగా జనసేన పార్టీకి కార్యకర్తలు భయం వేడనాడి ప్రజా సమస్యలపై పోరాడాలని వారు సూచించారు. జనసేన టిడిపి పొత్తుల్లో భాగంగా డాక్టర్ వంపూరు గంగులయ్యకు పాడేరు అసెంబ్లీ టికెట్ వస్తాదని ఆయనను గెలిపించుకునేందుకు అందరూ ఇప్పటినుంచే కష్టపడి పనిచేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఉల్లి సీతారాం, వడిగుంట గ్రామం, విశాఖ జిల్లా రూరల్ కార్యదర్శిగా మనకు నాకు నిర్మించడం జరిగింది.
ఇవాళ బుద్ధకృష్ణ పెళ్ళేమో వీధికి కదా, పెళ్ళేమో పోలీసు
ఎందుకు నాకు అలా నిర్మించారంటే, పార్టీకి వచ్చి నేను ఐదు నెలలు ఆరు నెలలు అవుతుంది, కానీ ఏ రోజు నిద్రపోకుండా పార్టీ కోసమే నిరంతరం కష్టపడి పనిచేసాం కాబట్టి పవన్ కళ్యాణ్ గారు గుర్తించి నాకు ఆ పదవి ఇచ్చారు.
ఉండమో వచ్చారు, మీరు ఎందుకంటే ఆలు నాకు రాలేదు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు వస్తున్నారు. టైం బండి మీరు పోతున్నాను, కళ్యాణ్
అది మన ప్రజల కోసం, మన పార్టీ కోసం
బుద్ధకృష్ణ
కష్టపడుతున్నాం కాబట్టి. అదేవిధంగా మీరందరూ కూడా నిరంతరం మనం పవన్ కళ్యాణ్ కోసం సీఎం చేసే వరకు నిద్రపోకుండా మనం కష్టపడాలని నా నా మనవి.
తీసుకురా. లేదు, అయిపోద్ది అయిపోద్ది పదిహేను నిమిషాలు.
ఈ ప్రభుత్వం చేసే అన్యాయాలు తట్టుకోలేక మనకు జరిగే అన్యాయాలు మీకు తెలుసు. అవన్నీ మా మనం మాట్లాడుకోవడం అనవసరం. మనం వచ్చే పని ఏంటో ఆ పని చూసుకుంటూ వెళ్ళిపోదాం. తర్వాత ఏదైనా మనం బహిరంగ సభల్లో అయినప్పుడు ఏదైనా ప్రసంగాలు చేసుకోవచ్చు. ఓకేనా? మీరు అందరూ అన్ని పంచాయతీల నుంచి వచ్చారన్నా, నాకు చాలా సంతోషంగా ఉంది. మీ పంచాయతీల నుంచి మీరు, మేము ఏదో జిల్లా నాయకులు అయిపోయామనేసి మేము పెద్దలం కాదు, నేను మీకన్నా చిన్నోండే అయినా సరే పార్టీకి నేను నిరంతరం కష్టపడుతున్నాం కాబట్టి అదేవిధంగా మీరు కూడా మన పార్టీకి బలంగా కష్టపడి పనిచేయండి, ఇష్టంగా పనిచేయాలి.
మీకు పంచాయతీల వారిగా ఎందుకు పిలిచామంటే మీకు ఒక బాధ్యత పవన్ కళ్యాణ్ గారి నుంచి వచ్చి
విధంగా సేకరించగలుగుతాం. లేదు వాడు రాడు అంటే కొన్ని కొన్ని ఏరియాలు మేము వెళ్ళాము. ఎందుకంటే ముప్పై మూడు పంచాయతీల్లో మన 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 మండలంలోనే కొన్ని ఏరియాలు చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. వెళ్తే కనీసం ఒక పవన్ కళ్యాణ్ వీరాభిమాని ఉండి పీక కోసుకునే వ్యక్తి కూడా ఈ రోజు ఆ ఏరియాకి వెళ్ళి ఎవరో ఎవరో నలుగురిని వేస్తారు, నలుగురిని కూర్చోబెట్టరా మాట్లాడదామంటే కూర్చోలే కూర్చోబెట్టలేని పరిస్థితులు ఉన్నాయి.
పెట్టేసాను, మీకు పెట్టేశాను.
ఎందుకు కూర్చోబెట్టలేకపోతున్నావురా అంటే ఆడు వైసీపీ ఆడు చూస్తే వేరే కోణం ఉంటుంది, వీడు చూస్తే ఇంకోలా ఉంటుంది, ఆడు చూస్తే ఇంకోలా అని అని చెప్తున్నారు. అసలు ఈ రీజన్సే కాదు, ఎందుకు ఆ విధమైన భయ ఆందోళనకు మనం గురి కావాలి రియల్గా అంటే మనలో అవగాహన లోపం ఉండడం వల్ల ఇలాంటి కార్యక్రమాలన్నీ మనం బలోపే అదే బలహీనతకి డిలేకి మనం లోన్ అవుతూ ఉన్నాం. ఎందుకంటే అది కాన్సెప్టే కాదు కదా. ఇప్పుడు ఒక పింఛన్ తీసేయాలంటే ఆడ ఒకటి తీసేయడానికి, ఒక సర్పంచ్ తీసేయడానికి అవుతుందా, ఒక ఎంపీటీసీ తీసేయడానికి అవుతుందా, ఒక ఎంపీడీ తీసేయడానికి అవుతుందా? ఒక పెన్షన్ తీయాలంటే ఆ బలమైన కారణం చూపిస్తే కానీ తీయడం కావద్దు. మరి ఇలాంటి సిచ్యువేషన్స్ ఉండి ఓ పింఛన్కి మా ఇంటికాడ పింఛన్దారుడు ఉన్నాడని భయపడు, లేకపోతే మా ఇంటికాడ చేయూతున్నది అమ్మో తీసేస్తాడని భయపడు, ఈ రకమైన భయాందోళనకు గురి చేస్తే దానికి మనం చాలా చాకచక్యంగా, ఎందుకంటే జనసేన అనేది పవన్ కళ్యాణ్ అనేది ఒక సిద్ధాంతమే కాదు, భయాన్ని వీడనాడే ముందుకు నడపాల్సిన సిద్ధాంతాలు కలిగినటువంటి పార్టీ. అందులో ఉన్నటువంటి వాళ్ళందరూ బలమైన వాళ్ళనే నమ్ముతున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు డెఫినెట్లీ మనం అంతా బలవంతులం అని ముందు మనకు మనం నమ్మాలి. నమ్మిన తర్వాత ఖచ్చితంగా మన గ్రామ స్థాయిలో ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నామో, ఎవరైతే పవన్ కళ్యాణ్ అభిమానులు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరినీ మనం డేటా సేకరించే విధంగా మనం ముందుకు ప్రయత్నం చేయాలి. దయచేసి ఎవ్వరు దీన్ని ఈజీగా తీసుకోవద్దు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది best golden opportunity in your life. ఖచ్చితంగా ఇది తీసుకోండి. తీసుకొని పని చేస్తే డెఫినెట్లీ మనకి ఇప్పుడు చెప్పారు చాలా చాలా రకాల పదవులు ఉన్నాయి మన పంచాయతీలో, కోశాధికారులు అని ఇప్పుడు చెప్పారు సార్ చెప్పారు. ఇవన్నిట్లో ఏదో పదవి డెఫినెట్లీ వస్తుంది. అలాగే నామినేటెడ్ పదవులు కూడా రెడీగా ఉన్నాయి, అవి కూడా మనకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనం అధికా అధికారికంగా నాయకత్వ లక్షణాలతో మనం ముందుకెళ్ళగలిగితే ఇంకొకటి రావడానికి అవకాశం ఉండదు. ఖచ్చితంగా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడున్న ఎన్ని పార్టీల్లోనైనా మనం జెండా పట్టుకొని వెళ్ళాలే తప్పితే నాయకులుగా ఎదగలేము. అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం ఇంకా మన తల్లిదండ్రుల జెండా పట్టుకుని పోయి, మన మామయ్యల జెండా పట్టుకుని, మన తాతయ్యల జెండా పట్టుకుని, మనము జెండా పట్టుకుని పోయే రోజులు దయచేసి వద్దు. మనం కూడా ఆహ్లాదకరంగా అందరూ ఎదిగే విధంగా మనకి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పార్టీలో అందరికీ సమన్యాయం చేసే విధంగా మనకు అవకాశాలు ఇచ్చారు కాబట్టి డెఫినెట్లీ దీన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఈజీగా డేటాని కలెక్ట్ చేసే అవకాశం ఉన్నది. కాబట్టి దయచేసి సాకులు చెప్పకుండా మరి బలంగా కృషితో మనం అందరం ముందుకెళ్ళి రెండు రోజుల్లో డేటా కలెక్షన్ చేసుకొని ఖచ్చితంగా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం ఆడ ఆస్తులు తీసుకోవట్లేదు, అలాగే ఆడికి మనం బలోపేతం భయ భయపెట్టి చేయవసరం లేదు. జస్ట్ డేటా, ఒరే ఇదిగో ఇలాగా రాజకీయపరమైన అంశాలు ఈ విధంగా ఉన్నాయి, ఆడొస్తే ఎలా ఉంటుంది, ఈడొస్తే ఎలా ఉంటుంది, ఈ బేరీజ్ చేయడం కోసం ఈ డేటా తీసుకుంటున్నామని అడగండి. ఎందుకు ఇవ్వరు? ఆస్తులేం కాదు కదా. దయచేసి ఈ విషయంలో నెగ్లెక్ట్ చేయొద్దు, మనం అందరం సహకరిద్దాం. ఒకవేళ గంగులయ్య గారికి సీట్ ఇస్తే ఖచ్చితంగా మరి ఏదైతే ఎలవెన్స్ ఉందో ఆ రకంగా మనకి సీటు కానీ ఖచ్చితంగా వచ్చినట్లయితే మన అందరికీ మంచి ఆపర్చునిటీ ఉంటుందని ఈ సభాముఖంగా మరి మీకు తెలియజేస్తూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.